Hey hello guys, welcome back to my channel Dream. ఈరోజు వీడియో ఏంటంటే వీళ్ళిద్దరికి నేను ఛాలెంజ్ ఇస్తున్నా అనమాట. ఛాలెంజ్ వీడియో ఒక త్రీ రౌండ్స్ వరకు అయితే నేను గేమ్ పెట్టబోతున్నా. గేమ్ ఏంటంటే ఆల్రెడీ మీరు చాలా వీడియోస్ లో చూసుంటారు, గ్లాస్ లో వాటర్ ఉంటది, పైన బాల్స్ ఉంటాయి అనమాట. బాల్స్ ఊదుకుంటూ లాస్ట్ వరకు ఆ బాల్స్ ఎవరైతే పెడతారో వాళ్ళే విన్నర్. దీనిలో త్రీ రౌండ్స్ ఉంటాయి. ఫస్ట్ ఇద్దరు ఫస్ట్ ఇద్దరు లాస్ట్ లో ఎవరైతే ఫస్ట్ సెకండ్ విన్ అయ్యారో వాళ్ళతోటి పెడతాను అనమాట. త్రీ రౌండ్స్ ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి లాస్ట్ లో ఏదో ఒకటి గిఫ్ట్ అని వాళ్ళకి ఇష్టం వచ్చింది ఏదైనా కొనుక్కో అని అయితే చెప్పాను. సో ఇప్పుడైతే గేమ్ స్టార్ట్
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చేస్తున్నా అనమాట. ఫస్ట్ వీళ్ళిద్దరు ఆడతాం అక్క అని చెప్పిర్రు. సో ఇక్కడ రా చూపిస్తాయి. సో ఇక్కడ దీంట్లో నుంచి దీంట్లో రావాలన్నమాట. సో ఎవరైతే వస్తారో, ఎవరైతే ఫస్ట్ అయితే వస్తారో వాళ్ళే విన్ అవుతారనమాట ఫస్ట్ రౌండ్. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దామా గేమ్? సో గైస్, ఈ రౌండ్ లో విన్ అయింది అయితే మన bullet Babu.
A few moments later.
చలో గైస్, ఫస్ట్ రౌండ్ అయితే మంచిగానే కంప్లీట్ అయిపోయింది, విన్నర్ కూడా అయిపోయింది. ఇప్పుడు సెకండ్ రౌండ్. సెకండ్ రౌండ్ వచ్చేసి వీళ్ళిద్దరు ఆడుతున్నారు అనమాట. మీ పేరేంటి?
సుశాంత్.
మీ పేరేంటి?
లక్ష్మణ్.
సో ఎవరు విన్ అవుతారో చూద్దాం నెక్స్ట్ గేమ్. ఓకే చలో, three two one start. So guys, second round అయితే మన ఆ, ఏమన్నా పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్ విన్ అయ్యాడు.
Two thousand years later.
So guys, ఈయనైతే మన ఫస్ట్ విన్నర్, ఈయనైతే సెకండ్ విన్నర్. ఈ విన్నర్ విన్నర్ కి ఇప్పుడు మనం థర్డ్ పోటీ పెట్టబోతున్నాం అనమాట. సో ఇప్పుడు థర్డ్ రౌండ్, లాస్ట్ రౌండ్, దీంట్లో ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళే అసలైన విన్నర్ అనమాట. సో రెడీయా? రెడీ? ఈయన చాలా ఉప్పు మీద ఉన్నాడు, చూద్దాం ఏమవుతుందో ఈ గేమ్. చలో, త్రీ టూ వన్. మొత్తం టూ రౌండ్స్ అయితే చాలా బాగా ఆడిర్రు. లాస్ట్ రౌండ్ లో మొత్తం సంకనాకిచ్చేసిర్రు. అయినా కూడా మేము అందరు కలిసి డిస్కషన్ చేసి ఫైనల్ విన్నర్ అయితే ఈయన చేసినాం అనమాట. లక్ష్మణ్ అయితే విన్నర్. సో ఇప్పుడు లక్ష్మణ్ కి అయితే ఏం కావాలో మనం పంపిస్తాం అనమాట షాప్ లో నుంచి. Let's go.
సో గైస్, ఏం కావాలో అది పిక్ చేస్తాం. ఏం కావాలి అడుగు అన్నా.
అరే.
ఏం కావాలి నీకు?
Twenty rupees.
ఏం కావాలి?
Thums Up.
ఆ, చలో థమ్స్ అప్ కావాలంట అన్న. థమ్స్ అప్ ఇయ్యు. చలో విన్నర్ కి థమ్స్ అప్. చలో గైస్, వీడియో అయితే సక్సెస్ఫుల్ గా డన్ అయింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు ఎలా ఎంజాయ్ చేశారో లేదో మాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్ తప్పకుండా. అండ్ మీ అందరికి ఎలా అనిపించింది? సో వీళ్ళ సో వీళ్ళ హ్యాపీనెస్ కోసమైనా ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి ప్లీజ్.